ఏసీపీ రిపోర్ట్ దీంట్లో ఏ జోక్యం లేదు నేను కానీ మా మంత్రి మంత్రి పదం కానీ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పినాం యొక్క నెలైంది అధికారులకు ఎవరిని అరెస్ట్ చేయలేదు ఎవరికైనా కేసులు పెట్టలేదు గంట ప్రకారమే అన్ని జరుగుతాయి ఏ దానికైనా కమిటీ చేసినాం ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం నిర్ణయాలు జరుగుతాయి తప్ప రాజకీయంగా మేము ఎవరిని కూడా కక్షగా చర్యలకు మేము పోవని ముందే చెప్పినాం అదే మాట మీద పక్క రాష్ట్రాల్లో చూస్తున్న మీరు రోజు నలుగురు అరెస్ట్ అయితున్నారు మాజీ మంత్రులు ఎంపీలు ప్రజెంట్ ఎంపీలు ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఇక్కడ ఎప్పుడైనా అరెస్ట్ అయిందా కానీ ఇరవై నెలల్లో అన్ని ఎంక్వైరీ కమిటీలు వేసినాం ఒక్కొక్క కమిటీ రిపోర్ట్ వస్తుంది ఆ రిమిట్ ఆ లో ఆ రిపోర్ట్ లో దోషులు తయారు తేలిన వారికి తప్పకుండా నలభై కోట్ల రూపాయలు ఎలక్ట్రానిక్ బాండ్ వచ్చినట్టు నువ్వు చూసినట్టే నేను టీవీలో చూస్తే ఆ రిపోర్ట్ అయితే రోజులేదు అలా అలా వచ్చిందంటే చట్టం తరపై చేసుకుంటుంది ఎవరు జోక్యం లేదు ముఖ్యమంత్రి జోక్యం లేదు కోమంట రెడ్డి జోక్యం లేదు చట్టం తన పని తాను చేసుకుంట అలా విదేశాలకు కేబినెట్ అనుమతి లేకుండా ఇచ్చి మళ్ళా ఎలక్ట్రానిక్ బ్యాండ్లో వాళ్ళ పార్టీకి కుట్టినట్టు బ్యాంక్ రిపోర్ట్ ఉన్న తర్వాత నువ్వు నేను చెప్పిన ఆశ ఆగు కదా అది అందుకని దీనిలో మా జోక్యం లేదు చట్ట ప్రకారమే చర్యలు చేపడతాం ఎంతటి వారైనా సరే ఖాళీ స్థానిలో కానీ ఈ కార్ రేసింగ్ లో కానీ ధరణిలో కానీ ఎత్తి పరిధిలో కూడా దోసుకున్న సొమ్మంతా కక్కేయాలి మళ్ళీ దోసుకున్న సొమ్మంతా కూడా రికవరీ రికవరీ చేసి మళ్ళీ పేదల కార్యక్రమాలు చేయాలన్నదే మా లక్ష్యం